mahabalipuram చాలా అద్భుతమైన రాతి కట్టడాలు, బీచ్లు, ఎన్నెన్నో అందాలు. సో మన ఆంధ్ర ప్రజలకి దగ్గరగా ఉన్న మంచి స్పాట్ mahabalipuram. ఉదయాన్నే సన్షైన్ చూడొచ్చు, సూర్యోదయం చూడవచ్చు, అలాగే సూర్యాస్తమయం కూడా చూడవచ్చు. చాలా అందమైన బీచ్లు, కానీ కెరటాలు చాలా ఉధృతంగా ఉంటాయి. దాని తర్వాత షోర్ టెంపుల్, ఇది mahabalipuram లో మొట్టమొదటి చూడవలసిన ప్రదేశం. ఇది సముద్రం ఒడ్డునే ఉంటుంది. మొత్తం రాతి కట్టడము. సో శివుని యొక్క రూపము ఈ యొక్క గుడిలో ఉంటుంది. ఇందులో పూజలు ఏమీ ఇప్పుడు జరగట్లేదు, కానీ ఆ విగ్రహము, ఆ శిల్పాలు చాలా అపురూపంగా ఉన్నాయి, చాలా అద్భుతం. సో గుళ్ళో ఆ లోపల శివుని యొక్క శివలింగం గ్రనైట్ రాయితో చేయబడి ఉంది. కానీ పల్లవులు కట్టిన ఈ గుడిలో సో కొన్ని కొన్ని దాడుల వల్ల చాలా వరకు పాడైపోయినాయి. సో గుడి మట్టికి చాలా అందంగా ఉంది. చూస్తుంటే నిజంగా సజీవంగా ఉన్నట్టు అనిపిస్తాయి అవన్నీ శిల్పాలన్నీ నేను. సో ఒక అద్భుతమైన శిలారూపం. సో ప్రతి గుడి ఈ యొక్క mahabalipuram లో రథాన్ని పోలి ఉంటుంది. సో ఈ షోర్ టెంపుల్ అనేది చాలా ప్రాముఖ్యత గలది. ఇవి రెండు ఉంటాయి. ఇందులో ఒకటి సముద్ర గర్భంలో మునిగిపోయిందని చెబుతారు. సో ఇది ఒడ్డున ఉన్న రెండవది ఇది. సో ఈ షోర్ టెంపుల్ లోపల శివుడు, పార్వతి, అలాగే వినాయకుడిని కూడా చూడవచ్చు. నెక్స్ట్ mahabalipuram లో బస్టాండ్ దగ్గరలో ఉన్నది అర్జున మండపం. ఇక్కడ అర్జునుడు తపస్సు చేశారని చెబుతారు. సో ఇందులోంచి మనం వెళ్తూ ఉంటే సో ఈ యొక్క రాయి, ఇది 200 టన్నుల రాయి అంటది. సో ఈ రాయి చాలా వాలుగా ఉంటుంది. సో ఇంతమంది బ్రిటిష్ వాళ్ళు ఎంతమంది ఏనుగులతో ట్రై చేసినా దాన్ని చిన్న ఇంచు కూడా కదిలించలేకపోయారు. దానికి శ్రీకృష్ణుని వెన్నముద్ద అంటారు దాన్ని. సో అది ఒక అద్భుతం చూడడానికి.
సో నెక్స్ట్ లైట్ హౌస్, ఇది కూడా చాలా ప్రత్యేకత గలది. ఇది ఆ కొండ రాయితోనే చేశారు. ఇది ఏ సిమెంటు అలా కాకుండా రాయిని మెల్లమెల్లగా తొలిచారన్నమాట. సో అడుగు నుంచి పై వరకు కూడా మొత్తం ఒకే రాయి. దీని టికెట్ 10 రూపీస్, పైకి కూడా అలౌ చేస్తున్నారు. సో మొత్తం అంతా శిలారాయితోనే చెక్కబడి ఉంది మొత్తం అన్నీను. ఇవన్నీ చూడండి ఒకసారి. సో mahabalipuram చాలా అందమైన ప్రదేశం ఇది. సో ఇక్కడ ఉన్న 3-4 ఈవెంట్స్ అంటే షోర్ టెంపుల్, అర్జున రథాస్, అలాగే పంచరథాస్, ఇవన్నీ కూడా దగ్గర దగ్గర 200 నుంచి 300 మీటర్ల దూరంలోనే ఉంటాయి. మనం ఎటువంటి వెహికల్ని కూడా మనం అంతగా హైర్ చేయనవసరం లేదు. సో ఒక్కసారి కాంప్లెక్స్ దగ్గర నుంచి షోర్ టెంపుల్ అయిన తర్వాత నడుచుకుంటూ వచ్చి కాంప్లెక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కనుక మొత్తం అంతా ఒకటే లైన్లో ఉంటాయి. సో నెక్స్ట్ పంచరథాలు, ఇవి పంచపాండవులు అలాగే ద్రౌపది, మొత్తం ఆరుగురికి ఇక్కడ రథాలు ఉంటాయి. సో ఈ పంచరథాస్లో ఏనుగుని విగ్రహం అలాగే నంది విగ్రహం చాలా అతిపెద్ద విగ్రహాలు ఉంటాయి. ప్రతి మండపంలోనూ ఐదు ఆ యొక్క మండపాలు ఉంటాయి. ఆ పిల్లర్స్ 5, ఆ పిల్లర్స్తో పాటు ఉంటాయి అన్నమాట. ఇవి మొత్తం అంతా ఇసుకని తొలిచినట్టు చేసి ఉంటుంది ఇది. సో చాలా అద్భుతమైన ప్రదేశం ఇది. ఇదంతా పల్లవులు కాలం వాళ్ళు ఇవన్నీ నిర్మించారని చెబుతారు. సో mahabalipuram తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం ఇది. మన తెలంగాణ ఆంధ్ర ప్రజలకి చాలా దగ్గరగా ఉన్న మంచి స్పాట్ ఇది. సో ఫ్యామిలీ మొత్తం పిల్లలు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే దీంతోపాటు దగ్గరగా ఉన్నది ఈ ప్లేస్ దగ్గర ఉన్న చెంగల్పట్టు. చెంగల్పట్టుకి ఇది జస్ట్ ఒక 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే చెంగల్పట్టుకి అవతల వైపు కంచి, అది కూడా అంతే 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈ మంచి స్పాట్ 2-3 డేస్ని మనం దీన్ని కేటాయించుకుంటే అటు కంచిలో ఉన్న దేవాలయాలు, నెక్స్ట్ ఇటు మన mahabalipuram లో ఉన్నవి కూడా మనం అన్నీ చూడవచ్చు. అలాగే సాయంత్రం మాటలు, ముఖ్యంగా mahabalipuram లో శని ఆదివారాలు సాయంత్రం మాటలు చాలా అద్భుతంగా ఉంటుంది. సో కొన్ని కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు. అలా డిసెంబర్లో అయితే కనుక ఇక్కడ ఉత్సవాలు కూడా నిర్వహిస్తారన్నమాట. సో తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు ఉత్సవాలు కూడా బాగా నిర్వహిస్తారు ఇక్కడ డిసెంబర్ నెలలో. అలాగే సాయంత్రం Tamil Nadu government వాళ్ళు ఉత్సవాలు కూడా బాగా నిర్వహిస్తారు ఇక్కడ డిసెంబర్ నెలలో. అలాగే సాయంత్రం మాటలు ఎన్నెన్నో అక్కడ దుకాణాలు, అంటే సముద్రంలో దొరికే వస్తువులతో చేసిన అద్భుతమైన చిన్న చిన్న వస్తువులు, అలాగే మన తిరునాళ్ళు ఎలా అయితే జరుగుతాయో వాటిల్లో ఎలా అయితే అమ్ముతారో అదేవిధంగా మొత్తం షాపులు ఆ దారి పొడవునా, బీచ్ లోపలికి వెళ్ళే దారి పొడవునా ఉంటాయి. చాలా ఆహ్లాదకరంగా ఎక్కువ క్రౌడ్తో ఉంటుంది శని ఆదివారాలు. అలాగే మంచి సముద్రంలో దొరికే అన్ని చేపలు, పీతలు, రకరకాల అన్ని ఐటమ్స్ కూడా చాలా టేస్టీగా ఫ్రై చేసి మరీ అక్కడ స్నాక్స్ కింద అమ్ముతారు. అలాగే గుర్రాలు, ఒంటెలు, అలాగే రంగుల రత్నాలు, ఒక ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో ఆ విధంగా మొత్తం నడుపుతూ ఉంటారు. సో శని ఆదివారాల మట్టికి చాలా అందంగా ఉంటుంది సాయంత్రం బీచ్. సో ఆ బీచ్ని కూడా మీరు అద్భుతంగా చూడవచ్చు. సో mahabalipuramలో మనం ముఖ్యంగా చూడవలసింది ఉదయం బీచ్లో సూర్యోదయం, అలాగే షోర్ టెంపుల్, అలాగే అర్జున మండపం, కృష్ణ వెన్నముద్ద, లైట్ హౌస్, అలాగే పంచరథాలు. దాని తర్వాత సాయంత్రం ఆ బీచ్ వారన ఉండే ఆ తిరునాళ్ళు, ఆ ఎగ్జిబిషన్ లాగా ప్రతి శని ఆదివారాలు చాలా రష్గా ఉంటుంది. సో ఇవన్నీ మీరు 2-3 రోజులు టూర్ కేటాయించుకొని ఫ్యామిలీతో పాటు వెళ్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. It is very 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 nicely tour ఇది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టూర్ని ఎంజాయ్ చేయండి. So thank you. So ఈ వీడియో చూసిన తర్వాత కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్లో పెట్టండి, మీకు ప్రతి ఒక్క డౌట్స్కి మేము క్లారిటీ ఇస్తాము. హోటల్ నెంబర్స్ కానీ అన్నీ కూడా మేము ఒక కామెంట్లో పెడతాము. సో ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Thank you friends, thank you very much.